sharmila అన్నకు చావు దెబ్బ కొట్టింది. ఏమిటి? sharmila అన్నకు చావు దెబ్బ కొట్టింది. ఎలా అంటారా? తాను తీసిన గోతిలో తానే పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా జనంలో బాగా ప్రాచుర్యం పొంది ఇంత హంతకుడా, నరహంతకుడా, దుర్మార్గుడా, తల్లిని చెల్లిని వెలివేసిన వాడా, తోడబుట్టిన చెల్లిని అరెస్ట్ చేయించాడా, పోలీసుల చేత కొట్టించాడా, చెల్లి ఏడుస్తూ ఈరోజు నడి బజారులో దిగిపోయిందా, చెల్లికి అన్నకి ఇద్దరికి సమాన ఆస్తులు అని చెప్పినప్పుడు ఆ ఆస్తులు ఇవ్వకుండా తనే దక్కించుకున్నాడా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పాయింట్లు అండి. నా తెలియగడుగుతున్నాను. ఈరోజు sharmila బాధ కంట నీరు మాత్రం తెలుగుదేశం అంటే మన ఆంధ్రదేశంలో ప్రతి మహిళని కూడా కరిగిస్తుందన్నమాట. ఇద్దరు రాజశేఖర రెడ్డి బిడ్డలే. అయితే అలాంటిది ఈ sharmila ఇలా ఊరమ్మట తిరగడమా, ఈయనేమో తాడేపల్లి ప్యాలెస్లో ఉండడమా, తాడేపల్లి చాలదండి ఇప్పుడు సముద్రం ఒడ్డున ఆ భారతీయ మాత అడిగిందని చెప్పేసి ఆ భారతీయ మాతను తీసుకొని ఆ భీమునిపట్నం బీచ్ ఒడ్డున ఒక 500 కోట్ల ఇల్లు ప్యాలెస్లో ఉండడమా, ఇదంతా ఏమిటి? ప్రజలు గమనిస్తున్నారు. మీకు ఓట్లు వేయరంటే దీనికి ఈ కారణాలు చాలవు, ఎందుకు వేయాలి మీకు ఓటు అని అడుగుతుంది ys sharmila. కరెక్ట్, నూటికి ఆవిడ ఆర్గ్యుమెంట్లో నూటికి 100 పాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేస్తుంది. ఏమయ్యా నువ్వు స్పెషల్ స్టేటస్ అన్నావు, తెచ్చావా? ఏమయ్యా నువ్వు డిఎస్సి అన్నావు, భారీ మెగా డిఎస్సి అన్నావు, దగా డిఎస్సి చేసావు కదా. అలాగే పోలవరం అన్నావు, మీ నాన్న కలల పంట అంటే మన నాన్న కలల పంట, ఆ కలల పంటను ఈవెన్ 1% నువ్వు ఇంప్రూవ్ చేసావా? ఎవరైతే ఇన్సైడరు వెస్టెడ్ ఇంట్రెస్ట్తో కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పావో వాళ్ళని నువ్వు నియమించుకున్నావా? ఇప్పుడేమంటావు? నీకే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంది, నువ్వెందుకు ఇచ్చావు, ఎంత కమిషన్ తీసుకున్నావు? ఇవన్నీ కరెక్ట్ అయిన మాటలే కదా. నువ్వేమైనా ప్రజా ప్రయోజనాల కోసం ఒక్క మంచి స్కీమ్ ఆలోచించావా? ఒకటి ఆలోచించలేదు. సంవత్సరానికి ఒక 3 లక్షల మంది ఇంజనీర్స్ బయట పడేస్తుంటే వాళ్ళకి ఏదైనా ఒక జాబ్ గ్యారంటీ ఇచ్చావా? నువ్వు వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఎంతమంది 2.5 లక్షల మందికి కూడా 5,000 8,000తో సరిపెట్టావు. కానీ రాళ్ళ మోసేవాడు నెలకు 30,000 రూపాయలు సంపాదిస్తున్నాడండి. అంతకంటే బిఏ, ఎంఏ, బీటెక్ డిగ్రీలు తక్కువ. వీళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నా కదా. ఈ 8,000కో 10,000కో లేకపోతే ఇప్పుడు డబుల్ చేసా ఉంటున్నాడు గేమ్, ఈ డబుల్ గేమ్ అన్నమాట. అంటే దీనికి నీకు జీవితాంతం చాకరీ చేయాలన్నా నీ పార్టీ ఓడిపోతుంది. వీళ్ళ మాట ఏమిటి?
అదేనా గవర్నమెంట్ తాలూకా అపాయింట్మెంటా, గవర్నమెంట్ తాలూకా ఆర్డరా? వీళ్ళ తాలూకా పరిస్థితి ఏమిటి? తర్వాత ఏమో పార్టీలో చేరే వారికి 100 కోట్లు ఎందుకు? పార్టీ అంటే ఎలక్షన్ ఖర్చులు వాళ్ళు పెట్టుకోవడం ఎందుకు? ఇట్లాంటి మాటలన్నీ sharmila మాట్లాడుతుంటుంటే అసలు ఒక్కొక్క పీగు తెగిపోవాలన్నమాట జగన్మోహన్ రెడ్డికి. అక్కడ ఉన్న ముండమో పెనకూడదు, కానీ అక్కడ ఎవరున్నారో సలహాదారులు కానీ వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆ సలహాదారులే నాశనం చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డిలో అత్యుత్తమమైనటువంటి గుణం ఏంటంటే పట్టుదల గల వ్యక్తి. అది మాత్రం చాలా ఘంటాపథంగా చెప్తాను నేను. ఆ పట్టుదలని సక్రమమైన మార్గంలో ఉపయోగించుకుంటే జనాలు బాగుపడతారు, ఆయన బాగుపడతారు. ఆయనలో ఉన్న పెద్ద బలహీనత ఏంటంటే తనని పొగడాలి, ప్రత్యర్థుల్ని తిట్టాలి. అంటే ప్రత్యర్థుల్ని తిట్టినట్టయితే జగన్ అంటే ప్రజల్లో నెగిటివ్ టాక్ వస్తుంది. దాంతో అసలు పార్టీ అన్నదే లేకుండా పోతుందని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆ పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు. అది మనం గ్యారంటీగా చెప్పలేమన్నమాట. బట్ పోయేందుకే 99.9 వరకు అవకాశం ఉందన్నమాట. అందుకే ఈరోజు sharmila హీరోయిన్ అయింది పార్టీలో. ముందు తెలుగుదేశం, రెండోసారి జనసేన, మూడోసారి కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇందులో ఆలోచించేదే ఉంది. నీకు ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, కానీ sharmila మాత్రం తప్పకుండా కొన్ని సీట్లు వస్తాయని చెప్పగలం. ఆ కొన్ని ఎన్నని మాత్రం ఈ ఎలక్షన్ ముందే చెప్పగలం. జనంలో తిరుగుతున్న మనుషులు మేము, జనవాక్యాన్నే మేము చూస్తున్నాం. నేను జనవాక్యాన్నే వినిపిస్తున్నాను. దీని సిద్ధాంతాలు కానీ జెండాలు ఎజెండాలు అవసరం లేదు. ఈరోజు బయట ప్రపంచంలో మనుషులు ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ బాధలు ఏమిటి, వాళ్ళ సమస్యలు ఏమిటి, తీరని సమస్యలు ఏమిటి, ఎంత అధ్వానంగా తయారైపోతున్నారు, వాళ్ళ తాలూకు ఆకలి మాటలు తీరేది ఎవరు? నువ్వు ఏదో పెద్ద ఏదో నవ రత్నాలు ఇచ్చావంటే మీ చెల్లి చెప్పింది కదా, ఓ పిచ్చినా బాబు, ఎందుకు నవరత్నాలు నువ్వు ఇచ్చినవి కాదురా, నాన్నగారు కూడా టైంలో ఇవన్నీ ఉన్నాయి కాదంటే పేర్లు వేరు. నువ్వు నవరత్నాలు అన్నావు, ఆ నవరత్నాలే నీకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి ఇస్తున్నావు. అక్కడ రాజశేఖర రెడ్డి గారి తాలూకు గవర్నమెంట్లు అలా కాదు కదా, మొత్తం సంయుక్త రాష్ట్రాల్లో ప్రతి ప్రాంతానికి కూడా అర్హులైన ప్రతి వారికి కూడా తాయిలాలు అందే మాట. మహానుభావుడు ఎన్నిళ్ళు కట్టించాడు, ఎంతమందిని బతికించాడు ఆరోగ్యశ్రీతో. అలాంటి ఒక్క పని చేసావయ్యా నువ్వు? పోలవరం అన్నాడు, ప్రారంభించాడు. అని ఏదైనా భగీరథ ప్రయత్నం ఏదైనా పట్టుకుంటే అది సాధించేంత వరకు ఊరుకునేవాడు కాదు, అంత పట్టుదల. ఆ తండ్రికి పుట్టావని చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడుతుంది ఈ సమాజం. అసలు రాజశేఖర రెడ్డి గారి పేరు అసలు పలకడానికి కూడా మీకు అర్హత లేదు. ఇది నిజం, ఇది ప్రజలు అనుకుంటున్న మాట.
ఏదో sharmila చెప్పిందని చెప్పడం కాదు, ప్రజలు అనుకుంటున్న మాట ఇది. దీన్ని బట్టి sharmila ఎంత ఫార్ బెటరో నువ్వంత అధమ స్థితిలో ఉన్నావు. ఆవిడ ఎంత సంస్కారం అంటే చంద్రబాబు మంచి అడ్మినిస్ట్రేటర్ అని చెప్పింది, జనసేన పవన్ నిజాయితీపరుడు అని చెప్పింది. మరి నీ గురించి ఏం చెప్పిందో ఒకసారి విను, ఆలోచించుకో. మారగలిగినట్టయితే మారు, లేదా మన తాలూకు భగవంతుడు తలరాత రాసే ఉంటాడు, దాన్ని ఎవరు తప్పించలేరు. దానికి బదులుగా ఉండడమే. Thank you.